ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో మూలవ్యాధి నివారణ గురించి ఈ యంత్రంని చేసుకొని మీరు దగ్గర ఉంచుకున్నట్లయితే మీకున్న మూలవ్యాధి సమస్య నివారణ జరుగుతుంది. ఈ యంత్రము చాలామంది అంటున్నారు, ఇది నిజమా, జరిగిద్దా, ఒక టాబ్లెట్ వేసుకుంటే సరిపోయిద్ది కదా. ఒక టాబ్లెట్ వేసుకుంటావో ఇరవై టాబ్లెట్ వేసుకుంటావో మీ ఇష్టం. మీకు ఎవరైనా సంతోషంగా మనస్ఫూర్తిగా నమ్మకంతో సంతోషంగా మీరు తయారు చేసుకుంటే మీకు ఫలితం అనేది కనిపిస్తుంది. అనుమానంతో అవనమ్మకంతో ఇదే కాదు, ఏ పని మొదలుపెట్టినా ఏది అనుకున్నా కూడా అది జరగదు. నమ్మకంతో చేయండి ఏదైనా. ఒక దేవస్థానానికి వెళ్తున్నప్పుడు అమ్మవారి దగ్గరికి అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి వెళ్తున్నాను, అమ్మవారు నాకు నేను అనుకున్న ఒక కోరిక, ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మా ఇంట్లో వివాహం జరగాలి, లేదా మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, ఇంకా వేరే ఏదైనా శుభకార్యం చేసుకోవాలి, త్వరగా జరగాలి తల్లి, మాకున్న ఆటంకాలన్నీ తొలగిపోయి శీఘ్రంగా త్వరగా మేము అనుకున్న శుభకార్యము త్వరగా జరగాలని కోరుకుంటున్నాము అని ఒక నమ్మకంతో బయలుదేరితే మీకు పని అవుతుంది. అదే ప్రకారంగా ఈ యంత్రము కూడా, ఈ యంత్రం రాసేటప్పుడు టైంలో కూడా యంత్రదేవత తల్లి మాకున్న సమస్య, ఏ సమస్యతో మేము ఈ యంత్రం తయారు చేస్తున్నావు, ఆ సమస్యని త్వరగా నివారించమ్మా అని నమస్కరించుకొని మనసులో సంకల్పం చెప్పుకుంటూ చేసుకుంటే మంచి ఫలితాలు చూడవచ్చు. ఆ ఏముందలే ఇవన్నీ అది ఇది అనుకుంటే దానికి ఏముందంటే ఏముండదు ఆడ. ఇక్కడ ఏదో ఉంది చూద్దాం అనుకొని చూస్తే ఉంటుంది. ఇక్కడ ఏమి లేదు పద అనుకుంటే ఎంత దూరమైన పోతానే ఉంటుంది. ఇక్కడ ఏమి లేదు, ఇక్కడ కూడా ఎక్కడ ఇక్కడ ఏం లేదు, అక్కడ పోతాం, అక్కడ ఏం లేదు, అక్కడ అక్కడ కూడా ఏం లేదు. ఇంకా దే ఊరు దే ఊరుము మండలము జిల్లా రాష్ట్రం అంతా తిరిగి వస్తావు. ఏం లేదు ఏం లేదు అనుకుంటానే రాష్ట్రం అంతా తిరిగి వస్తావు, ఏమీ ఉండదు. చివరికి నీ చాప్ క్లోజ్ అయిపోయింది తిరిగి తిరిగి తిరిగి.
ఎక్కడైనా ఉంది అనుకొని మనం ఏ పని ప్రారంభించినా ఒక నమ్మకంతో చేస్తున్నట్లయితే అది చేయి చేయంగా. ఎందుకంటే మనలో ఎంతో నెగిటివ్ ఉండవచ్చు, కొంతమందికి ఉండవచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. అందరికీ ఉంటుందా అనుకోవచ్చు, కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. డెబ్బై పర్సెంట్ నెగిటివ్ ఉంటుంది, చెడు ఆలోచనగా ఉంటాయి. ముప్పై పర్సెంట్ దైవం మీద భారం వేసి మీకు మీ మాట మీద మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీకు మీకు మీ మీద మీకు మర్యాద, గౌరవం, నమ్మకము, నేను చేయగలను, చేయగలుగుతాను, నేను చేసిన పని హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ వస్తుంది అని మీరు ఎప్పుడైతే మీరు అను అనుకోని ఒక స్టెప్ ముందుకేస్తారో అది ఖచ్చితంగా జరుగుతుంది. నేను చేయలేను, అది జరగదు అనుకుంటే అది ఎప్పటికీ జరగదు. మీ స్థాయికి తగ్గట్టు తగ్గట్టుగా మీరు ఒక స్టెప్ తీసుకొని ముందుకు వెయ్యండి. ఏ విషయంలోనైనా తలకు మించిన స్థాయి తల మీద పెట్టుకొని నాకు ఇది జరగలేదంటే జరగ మీ స్థాయికి సంబంధించిన కాబట్టి. ఎందుకంటే నిన్న ఒక అతను ఇటుకి దీనికి తగ్గిద్దా అది ఇది అన్నారు. అట్నే ఇప్పుడు అట్న అనుకుంటానే ఉన్నాడు, బీడీలు ఏరుకుంటే రోడ్లు ఎమ్మటే బికారిగా తిరుగుతూనే ఉంటాడు. వాళ్ళ పరిస్థితి ఇంకంతే, వాళ్ళు వాళ్ళని ఎవరు మార్చలేరు. ఎక్కువగా బాధపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా దీని మంత్రం కూడా చెప్తున్నాను సింపుల్గా. గాయత్రి మంత్రము రోజుకు నూట ఎనిమిది సార్లు చేయండి. ఒక ఇరవై ఒక్క రోజు చేయండి. వీలుగా రోజు మేము డైలీ చేసుకుంటామండి, మాకు డైలీ చేసే అలవాటు ఉంది మాకు, నిత్య పూజ మాది అంటే ఇంకా మంచిది. ఈ యంత్రాన్ని భుజపత్రిక కాకుండా తామర షీటు అంటే రాగిరేకు లేదా పంచలోహద పంచలోహతో తయారు చేసిన రేకు మీద రాసుకోవటం రాయండి. రాసిన తర్వాత కొంచెం ధూపం దీప నైవేద్యాలుగా చూపించి పసుపు కుంకుమ వేసి ఒక తాయితలో ఉంచి మీరు కుడి చేతికి కానీ నడుముకు కానీ కట్టుకోండి. మెడలో కట్టుకోవచ్చా? ఇది మెడలో కట్టుకునేది కాదు, నడుముకి లేదా కుడి చేతికి కట్టుకోవాలి. కట్టుకున్నట్లయితే మీకు ఫలితం అనేది మీకు తెలుస్తుంది.
ఈ మంత్రము మీరు రోజు గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు లేదా ఫస్ట్ రోజు ముందుగా వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసి ఉండి ఉన్నట్లయితే రోజు ఇరవై ఒక్కసారి జపం చెప్పుకున్నట్లయితే సరిపోతుంది. లేదు ఇదే మేము మొదటిసారి చేస్తున్నాం అనుకుంటే ఇరవై ఒక్క రోజు నూట ఎనిమిది సార్లు చేయండి. ఈ యంత్రాన్ని మూలవ్యాధి త్వరగా నివారించబడిన వ్యాధి. ఇది నాకు ఈ సమస్య ఉంది, నేను చూద్దామని నేను తయారు చేసి నేను కట్టుకున్నాను. నాకు ఆ సమస్య తొలగిపోయింది. తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక ఇద్దరికి అన్న దీనికి ఏమన్నా ఉంటే చెప్పండి అన్న అన్నారు. సరే నాకైతే ఓకే అయింది, మీకు సరే మీ అదృష్టం ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి వాళ్ళకి కూడా ఇచ్చాను. ఇస్తే అన్న మాకు కొంచెం రిజల్ట్ లే రిజల్ట్ వచ్చింది కానీ లేటుగా వచ్చింది అన్న అన్నారు. అదే ప్రకారం బెంగళూరులో కూడా ఇచ్చాము. బెంగళూరులో కూడా రిజల్ట్ వచ్చిందన్నారు, బాగుందన్న, ఏమి ఇబ్బంది లేదు అన్నారు. తర్వాత ఇక్కడ గుంటూరు దగ్గర ఇచ్చాము. మా దగ్గరకు వచ్చారు వాళ్ళు బెంగళూరుకి. వచ్చిన తర్వాత మేము ఎట్లన్నా దీనికి ఏమన్నా ఉంటుందేమన్నా మీ దగ్గర ఉంటే ఏమన్నా ఇవ్వండి అన్న, ఇబ్బంది పడుతున్నాం అన్నారు. సరే అని చెప్పి ఇచ్చిన తర్వాత వాళ్ళే ఫోన్ చేసి మళ్ళీ చెప్పారు అట్లా ఇట్లానే. ఈ విధంగా అందరూ ఇబ్బంది పడతారు, బాధపడుతున్నారు, ఈ సమస్యకి అందరికీ ఉపయోగపడవచ్చు కదా అని నేను వీడియో చేస్తున్నాను. ఇది ఏ రోజున చెయ్యాలి? ఆదివారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల లోపు చేసుకొని ఒక తావితులు ఉంచి పసుపు, కుంకుమ, కొంచెం గంధములు, చెట్టు మూలికలు ఉన్నట్లయితే వాటిని పౌడర్ చేసి మీరు తాయితీలో ఉంచి కొంచెం ఒకటి లోపలికి నీళ్ళు పోకుండా తేనె మగిన ఉంటుంది కదా, అలాంటిది కొంచెం లోపల పెట్టి బిర్రగా మూత పెట్టి పొగ చూపించి మీరు నడుము లేదా చేతికి కానీ కట్టుకోండి. మూల వ్యాధి నివారణ సమస్య ఉన్న వాళ్ళకి ఈ యంత్రం మంచిగా పనిచేస్తుంది. గాయత్రి మంత్రంతో ఇలాంటి యంత్రాలు ఇలాంటివనే కాదు, మంచి యంత్రాలే ఉన్నాయి. ఏంటంటే కొన్ని బయటికి చెప్పుకునే విషయాలు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని విషయాలు ఉంటాయి. ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ ఓపెన్ చేస్తే అది అంత మంచి కాదని నేను అనుకుంటున్నాను. కొంతమంది కామెంట్లో ఫోన్ చేసి వాట్సాప్లో అడుగుతున్నారు, మాకు ఆ యంత్రం పెట్టండి, ఈ యంత్రం పెట్టమని అంటున్నారు. వాట్సాప్ పెట్టి మీరు అడిగిన దానికల్లా పెట్టాలంటే దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. పద్ధతులు మించి మరణ మంత్రాలు, మరణ యంత్రాలు అడుగుతున్నారు. అలాంటివి మేము చేయము. మీకు ఇబ్బంది లేకుండా తొలగించే విధంగా చెప్తాం. అవతల వ్యక్తి నుంచి మీకు ఇబ్బందులు, బాధలు మీ జోలు రాకుండా ఉండేటట్లుగా చెప్తాం. అంతేగాని ఒకరిని మరణం కోరుకొని మనం ఎన్ని రోజులు భూమి మీద ఉండగలుగుతాము అనేది ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. కనుక ఈ ఛానల్ Shreem Badrakali ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చి జై వారాహిదేవి.